గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి, నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత
ధనుస్సు రాశి. ముందుగా ధనుస్సు రాశి వారి గురించి మనకి ఏ వృత్తుల్లో ఏ వ్యాపారాలు బ్రహ్మాండంగా ఉంటాయి, వీళ్ళకి సెట్ అవుతాయి, ఇవన్నీ కూడా వీడియోలో తెలుసుకునే ముందు ముందుగా మనము గురు ధ్యానం చేసుకుందాం. ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. జగద్గురువైనటువంటి ఆ శ్రీకృష్ణ పరమాత్మల వారికి నమస్కారం చేసుకుంటూ ఈ యొక్క ధనుసు రాశి వారికి మనకి ఏ వ్యాపారాలు ఏ వృత్తులు బాగుంటాయి ముందుగా తెలుసుకుందాం. ఆ తెలుసుకునే ముందు మనకి ఏ నక్షత్రాలు ఇందులో పనిచేస్తాయో చూద్దాం. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే పూర్వాషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఆ తర్వాత ఉత్తరాషాఢ నక్షత్రం ఒక మొదటి పాదం. ఇవన్నీ కూడా మనకి ధనుస్సు రాశి వారిలోకి రావడం జరుగుతాయి అన్నమాట. ఇప్పుడు వీళ్ళందరూ కూడా ఏ వృత్తుల్లో చేయాలా? ముందు జనరల్గా ఇన్ జనరల్గా చేసేటటువంటివి ఏంటంటే రియల్ ఎస్టేట్ వ్యాపారాలు, పుస్తకాల షాపులు, బిల్డర్లుగా, తర్వాత వాటర్ ఇండస్ట్రీస్, తర్వాత బార్ అండ్ రెస్టారెంట్స్, అట్లాగే పబ్స్, రెస్టారెంట్స్, ఇలాంటివన్నీ కూడా వీళ్ళు స్టార్ట్ చేసుకోవడానికి సరిపోతుంది ఈ యొక్క మూలా నక్షత్రంలో పుట్టినటువంటి వాళ్ళు. వీళ్ళు తంత్రగాళ్ళుగా, తర్వాత చీఫ్ మినిస్టర్లుగా, తర్వాత రాజకీయ నాయకులుగా, సినీ ఇండస్ట్రీలోను మిస్ యూనివర్స్గా, వీళ్ళంతా కూడా క్రీడాకారులుగా, ఇలా వీళ్ళ కెరీర్ని వీళ్ళు మలుచుకోవచ్చు. అదేవిధంగా పూర్వాషాఢ నక్షత్రం వాళ్ళు హోటల్ ఇండస్ట్రీస్, బట్టల షాపులు, ఇలాంటి వ్యాపారాలు వీళ్ళు స్టార్ట్ చేసుకోవచ్చు. ఉద్యోగాలు కూడా వీళ్ళు ఏమంటే ఈ యొక్క కన్స్ట్రక్షన్ కంపెనీస్లోను, అలాగే రైల్వేస్లో కన్స్ట్రక్షన్ వింగ్లోను, ఇలా వీళ్ళు అనేక రకాల ఉద్యోగాలు చేసుకోవచ్చు. అదేవిధంగా ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళు మనకి మందుల షాపులు, మెడికల్ షాపులు, హాస్పిటల్స్, ఆ తర్వాత హాస్టల్స్, ఇలాంటి బిజినెస్లు చేసుకోవడానికి అవకాశాలు ఉన్నాయి. ఇక మనం ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ధనుస్సు రాశి వారికి అర్ధాష్టమ శని ఉంది కాబట్టి ఖచ్చితంగా వీళ్ళందరికీ కూడా ప్రతి పనులు లేట్లు, అడ్డంకులు ఇవన్నీ వస్తాయి వ్యాపారాలు స్టార్ట్ చేసే ముందు. అంటే మీరంతా కూడా వ్యక్తిగత జాతకాలను చూసుకోవాలి. వ్యక్తిగత జాతకాలను చూసుకుని ఎక్స్పర్ట్స్ అడ్వైజ్ని తీసుకున్న మీరు నన్ను సంప్రదించి మీరు కొత్త కొత్త వ్యాపారాలు స్టార్ట్ చేసుకోండి. నేను వరల్డ్ నెంబర్ వన్ ఆస్ట్రాలజర్గా ప్రొఫెసర్ డాక్టర్ ముళ్ళపూడి సత్యనారాయణమూర్తి ఉన్నాను. అందువల్ల మీకు అందరికీ కూడా ఈ యొక్క రాశి ఫలాలను నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్స్తో ఈ యొక్క ఏ రాశి వారికి ఏ ఉద్యోగాల్లో చేసుకోవచ్చు, ఏ వ్యాపారాల్లో చేసుకోవచ్చు అనేటటువంటి వాటిలన్నింటినీ కూడా నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్స్తో మేము చెప్పడం అనేటటువంటిది జరుగుతుంది. కాబట్టి ఈ రాశి వారంతా కూడా ఏ వ్యాపారాలు చేసుకోవాలో వ్యక్తిగత జాతకాలు చూసుకోవాలి. కాబట్టి నా యొక్క పేరు ట్యాగ్ చేసుకుని కొంతమంది దొంగ జ్యోతిష్కులు, దొంగ జ్యోతిష సెంటర్లు వీళ్ళంతా కూడా క్యాష్ చేసుకోవడం కోసం వీళ్ళు తగిలించడం జరిగింది. కాబట్టి అటువంటి దొంగల నుంచి మీరు జాగ్రత్తగా ఉండాలి నా విషయంలో. అండ్ డైరెక్ట్గా మేము నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో మేము చెప్తున్నాం కాబట్టి డైరెక్ట్గా నన్ను సంప్రదించండి. సంప్రదించి మీరు తప్పకుండా మీ యొక్క జీవితాలను బాగు చేసుకోవచ్చు. శుభమస్తు. అలాగే కర్కాటక రాశి వాళ్ళకి లో ఇంకొక నక్షత్రం ఉందండి, అది ఆశ్లేష నక్షత్రం. నాలుగు పాదాలు కూడా వస్తాయి. ఈ ఆశ్లేష నక్షత్రం వాళ్ళంతా కూడా టాప్ ఇంజనీర్లుగా, మెకానికల్ ఇంజనీర్లుగా, సివిల్ ఇంజనీర్లుగా, సైన్స్ని ఆధిపత్యం ఉన్నటువంటి జాబుల్లోకి వీళ్ళు చేయడం అనేటటువంటిది జరుగుతుంది. అలాగే ఈ యొక్క ఆశ్లేష నక్షత్రంలో పుట్టినటువంటి వాళ్ళు మరి ఈ కెరీర్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వడం అనేటటువంటిది జరుగుతుందన్నమాట. కాబట్టి ఈ రాశి వారంతా కూడా మనకి ఈ కర్కాటక రాశి వారు ఎక్కువ వ్యాపారాలు, ఆ మందుల ఫార్మా వ్యాపారాలు, మందుల షాపులు, సాఫ్ట్వేర్ కంపెనీలు స్థాపించడం ఇలాంటివన్నీ కూడా చేస్తారు. అయితే మీ వ్యక్తిగత జాతకాలలో ఉన్నటువంటి దోషాలను బట్టి, లేకపోతే మీ వ్యక్తిగత జాతకాల్లో ఉన్నటువంటి ఈ యొక్క గ్రహాల ప్లేస్మెంట్స్ని బట్టి ఏ వ్యాపారాలు మీకు బాగా కలిసి వస్తాయి, ఏ యొక్క వృత్తులు మీకు కలిసి వస్తాయి అనేటటువంటిది మనం అంచనా వేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి దీనికి మోడర్న్ సైన్స్ని నాసా రిపోర్ట్స్ ఆధారంగా, అలాగే ఏన్షియంట్ ఆస్ట్రాలజీని, ప్రాచీన జ్యోతిష శాస్త్రాన్ని రెండిటిని కూడా మిళితం చేసి మనం నక్షత్రాన్ని, లగ్నాన్ని, తర్వాత రాశిని మొత్తం బ్లెండ్ చేసి చెప్పాల్సినటువంటి అవసరం చాలా ఉందన్నమాట. కాబట్టి ఈ రాశి వారికి అందరికీ కూడా ఈ కర్కాటక రాశి వారికి ఏ వృత్తుల్లో మీరు కలిసి వస్తుందో, అసలు లాసులు లేకుండా మీరు ముందుకి ఎలా వెళ్ళాలి అనేటటువంటిది మీరు ఏం చేయాలంటే చక్కగా మనం ఈ నక్షత్రాన్ని చూడాల్సినటువంటి అవసరం ఉంది, మీ వ్యక్తిగత జాతకాన్ని చూడాల్సినటువంటి అవసరం ఉంది.
కాబట్టి మీరు అందరూ, నేను world number one astrologer professor doctor Mullapudi సత్యనారాయణమూర్తిని కాబట్టి మీకు అందరూ కూడా చాలామంది దొంగ జ్యోతిష్కులు, దొంగ జ్యోతిషం సెంటర్ల పేర్లతో నా పేరుకి ట్యాగ్ చేసుకొని నా పేరు కొడితే వాళ్ళ వచ్చేలాగా పెట్టుకున్నారు. కాబట్టి అలాంటివి కాకుండా డైరెక్ట్ నన్ను సంప్రదించండి. నేను తప్పకుండా నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో మేము ఈ జాతకాలు అనేటటువంటి చెప్పడం జరుగుతుంది తప్పకుండా. అండ్ దానివల్ల చక్కగా లబ్ధి పొందుతారు. శుభమస్తు. అలాగే కర్కాటక రాశి వాళ్ళకి లో ఇంకొక నక్షత్రం ఉందండి, అది ఆశ్లేష నక్షత్రం. నాలుగు పాదాలు కూడా వస్తాయి. ఈ ఆశ్లేష నక్షత్రం వాళ్ళంతా కూడా టాప్ ఇంజనీర్లుగా, మెకానికల్ ఇంజనీర్లుగా, సివిల్ ఇంజనీర్లుగా, సైన్స్ని ఆధిపత్యం ఉన్నటువంటి జాబుల్లోకి వీళ్ళు చేయడం అనేటటువంటిది జరుగుతుంది. అలాగే ఈ యొక్క ఆశ్లేష నక్షత్రంలో పుట్టినటువంటి వాళ్ళు మరి ఈ కెరీర్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వడం అనేటటువంటిది జరుగుతుందన్నమాట. కాబట్టి ఈ రాశి వారంతా కూడా మనకి ఈ కర్కాటక రాశి వారు ఎక్కువ వ్యాపారాలు, ఆ మందుల ఫార్మా వ్యాపారాలు, మందుల షాపులు, సాఫ్ట్వేర్ కంపెనీలు స్థాపించడం ఇలాంటివన్నీ కూడా చేస్తారు. అయితే మీ వ్యక్తిగత జాతకాలలో ఉన్నటువంటి దోషాలను బట్టి, లేకపోతే మీ వ్యక్తిగత జాతకాల్లో ఉన్నటువంటి ఈ యొక్క గ్రహాల ప్లేస్మెంట్స్ని బట్టి ఏ వ్యాపారాలు మీకు బాగా కలిసి వస్తాయి, ఏ యొక్క వృత్తులు మీకు కలిసి వస్తాయి అనేటటువంటిది మనం అంచనా వేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి దీనికి మోడర్న్ సైన్స్ని నాసా రిపోర్ట్స్ ఆధారంగా, అలాగే ఏన్షియంట్ ఆస్ట్రాలజీని, ప్రాచీన జ్యోతిష శాస్త్రాన్ని రెండిటిని కూడా మిళితం చేసి మనం నక్షత్రాన్ని, లగ్నాన్ని, తర్వాత రాశిని మొత్తం బ్లెండ్ చేసి చెప్పాల్సినటువంటి అవసరం చాలా ఉందన్నమాట. కాబట్టి ఈ రాశి వారికి అందరికీ కూడా ఈ కర్కాటక